శ్రీకాళహస్తి రాజీవ్నగర్ సమీపంలోని వెంకయ్య స్వామి ఆలయంలో శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ నాగశివలింగేశ్వర స్వామి నూట ఎనిమిది నాగశివలింగాల ప్రతిష్ఠ మహోత్సవం శాస్త్రోక్తంగా నిర్వహించారు. హోమ పూజలు జరిపి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వేదోక్తంగా నిర్వహించారు. కైలాసగిరిలో పుణ్యభూమి ఆధ్యాత్మిక నిలయంగా సకల జనులకు దైవానుగ్రహం లభించేలా చేస్తుందని శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. దక్షిణ కైలాస క్షేత్రంలో విరివిగా పలు ఆలయాలు వెలసి ఆధ్యాత్మిక శోభను తీసుకొస్తున్నాయన్నారు. శ్రీకాళహస్తి రాజీవ్ నగర్ సమీపంలో వెంకయ్యస్వామి ఆలయంలో ఏలూరుకు చెందిన సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో జ్ఞానప్రసూనాంబ శ్రీ నాగశివలింగేశ్వర విగ్రహ ప్రతిష్ఠ, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయ, సాయిబాబా నూట ఎనిమిది నాగశివలింగాలు ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టారు. వెంకయ్యస్వామి ఆలయ ధర్మకర్త పీజే చంద్రయ్య శెట్టి సారథ్యంలో ఏలూరు సాయిబాబా ట్రస్టుకు చెందిన కొణిజేటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ చేపట్టారు. అర్చకులు, వేద పండితులు కలశస్థాపన పూజలు, హోమ పూజలు జరిపి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వేదోక్తంగా సంప్రదాయ పద్ధతిలో వైభవంగా నిర్వహించారు. మాఘమాసంలో విశిష్ట పర్వదినమైన ఆరుద్ర నక్షత్రం ఏకాదశి నాడు పరమేశ్వరుని సన్నిధిలో నాగశివలింగేశ్వర విగ్రహ ప్రతిష్ఠ మహోన్నత కార్యక్రమం వైభవంగా జరిపారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ముఖ్య అతిథిగా విచ్చేసి పూజల్లో పాల్గొన్నారు. చైర్మన్ను ఆలయ నిర్వాహకులు ఆలయ మర్యాదలతో సత్కరించారు. అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని దేవస్థానం చైర్మన్ ప్రారంభించి భక్తులకు పంపిణీ చేశారు. వెంకయ్య స్వామి ఆలయ ధర్మకర్త పీజే చంద్రయ్య శెట్టి మాట్లాడుతూ అందరికీ శుభాలు కలగాలని విశిష్ట ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకు వచ్చారన్నారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ ప్రాంతం ఆధ్యాత్మికంగా మహోన్నతమైందని, శివలింగ విగ్రహ ప్రతిష్ఠ చేయడంతో సకల జనులకు శివయ్య అనుగ్రహం లభిస్తుందని తెలిపారు.
దేవాలయం ఇది. దేవాలయం కాదు, మందిరం.
దుర్గాదేవ్యా ఇదం నమః చేసుకోండి.
దీన్ని ఈరోజు ప్రతిష్ఠించిన వాళ్ళు కైకలూరు, ఏలు వెస్ట్ గోదావరి జిల్లా ఏలూరు, ఏలూరు దగ్గర కైకలూరు అని సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు, వాళ్ళ ద్వారా నిర్మించబడింది.
అందరూ కూడా దుర్గాదేవ్యై నమః. ఓం జాతవేదసే
ఇది స్థలం మందైనా మొత్తం కార్యక్రమాలు దాదాపు పదహైదు లక్షల రూపాయలు పెట్టి వాళ్ళే ఈరోజు మొత్తము చేసినారు.
దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే తత్ర స్వాహా.
దీనికి పిలుస్తానే మన శ్రీనివాసులు గారు ఐదు నిమిషాల్లో వచ్చి చేసినారు.
ఆగ్నేయం దుర్గాణి స్వాహా.
వాళ్ళకి మా కృతజ్ఞతలు.
పుష్పలక్ష్మీ ఫలానలక్ష్మీ భవాలోకాగణమ్యాగణీయో స్వాహా.
ఎన్నో అసందర్భాలు రాని దానివల్ల ఎమ్మెల్యే గారికి వాళ్ళ కుటుంబానికి కూడా మా కృతజ్ఞతలు. మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి విధేయుడై ఉంటాము.
స్వాహా.
జ్ఞానప్రసూనాంబిక సమేత నాగ శివలింగేశ్వరుడు, గణపతి, సుబ్రహ్మణ్యం స్వామి, దక్షిణామూర్తి, అదేవిధంగా సద్గురునాథుడు సాయిబాబా, దత్తాత్రేయులు వారు, ఈ విధంగా వీరందరి సమూహంతో ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆహ్లాదకరమైన విషయం. ఆధ్యాత్మికంగా ఈ ప్రాంతం అంతా కూడా విరజిల్లే విధంగా ఒక మహత్తర కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టిన ఏలూరు కైకలూరుకు సంబంధించిన సాయిబాబా ట్రస్ట్ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.